K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 22వ తారీఖు సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి పాడ్యమి, రాత్రి 1:10 వరకు. నక్షత్రం ఉత్తర ఫల్గుణి నక్షత్రం, ఉదయం 11:14 వరకు. వారం సోమవారం. వర్జం రాత్రి 8:15 నుండి 9:58 వరకు. ఈ రోజు నుంచి కొల్లూరు శ్రీ పార్వతీ అమ్మవారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రములు చాలా వైభవంగా ప్రారంభం కాబోతున్నాయి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.